Welcome to T P N news. బాబా సాహెబ్ అంబేద్కరా నీవు రాసిన రాజ్యాంగాన్ని పరిరక్షించాలి. నాయకుల, అధికారుల మనసు మార్చాలి. ప్రజా సమస్యలు తీర్చే విధంగా మార్పు తేవాలి.
వనపర్తిలోని పలు సమస్యలపై అధికారులకు, ప్రజాప్రతినిధులకు సంవత్సరాలుగా వినతి పత్రాల ద్వారా విన్నవించుకున్న వారు సమస్యలపై స్పందించకుండా నిమ్మకు నీరెత్తినట్లు ఉండడాన్ని ఖండిస్తూ మీకు ఈ వినతి పత్రం అందిస్తున్నాము. పాలిటెక్నిక్ కళాశాల భవనం మరమ్మతులు, పాత బస్టాండ్ ఓపెన్ చేసి అక్కడున్నటువంటి పూల షాపు వారికి జీవనోపాధి కల్పిస్తూ మిగిలిపోయిన రోడ్డు వెడల్పు చేయాలని, అవినీతి అక్రమాలు చేస్తున్న అవినీతి పరులపై చర్యలు తీసుకోవాలని, అప్పనంగా మున్సిపల్ మరియు హాస్పిటల్కి సంబంధించిన పాత సామాన్లు అమ్ముకున్న వారిపై చర్యలు తీసుకోవాలని అఖిలపక్ష ఐక్యవేదిక పలుమార్లు ప్రజావాణిలో ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవడాన్ని నిరసిస్తూ ఈరోజు మీకు వినతి పత్రాన్ని సమర్పించడం జరుగుతుంది. అలాగే వర్గ విభేదాలతో అభివృద్ధి కుంటి పడుతుందని వాటిని కూడా నివారించి ఏకతాటిపైకి వచ్చి అభివృద్ధికి పాటుపడాలని, లేని ఎడల ప్రభుత్వ చీఫ్ సెక్రటరీకి మరియు హైకోర్టుకు పిల్ వేస్తామని అఖిలపక్ష ఐక్యవేదిక డిమాండ్ చేస్తుంది. అన్ని కుల సంఘాలతో, అన్ని పక్షాలతో మాట్లాడిన తర్వాత ఆగస్టు పదిహేను తర్వాత నిర్ణయం తీసుకుని పై పనులు మొదలు పెట్టుకుంటే ధర్నాలు, దీక్షలు చేపడతామని ఈ సందర్భంగా నాయకులు పేర్కొంటున్నారు. ఈ కార్యక్రమంలో అఖిలపక్ష ఐక్యవేదిక జిల్లా అధ్యక్షులు మాజీ కౌన్సిలర్ సతీష్ యాదవ్తో పాటు టీజేఎస్ జిల్లా అధ్యక్షుడు ఖాదర్ పాషా, రాష్ట్ర తెలుగు యువత నాయకులు కొత్తగొల్ల శంకర్, సిపిఐ నాయకులు రమేష్, నాయకులు బొడ్డుపల్లి సతీష్, గౌనికాడి యాదయ్య తదితరులు పాల్గొన్నారు.
ఉంటున్న వ్యాపారస్తులకు కూడా లోపల షాపింగ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేయాలని మేము కోరుతున్నాము. అలాగే రాజభవనము పాలిటెక్నిక్ కళాశాల భవనానికి మూడు సంవత్సరాల నుంచి మేము పోరాడితే ఇరవై రెండు కోట్లు నిధులు వచ్చాయి. మాజీ మంత్రి గారు తెచ్చారు. మళ్ళీ దానికి దానికి వెనక్కి పోతే ఇప్పుడు ఎమ్మెల్యే గారు దాన్ని వెనక్కి మళ్ళీ జీవో తెచ్చారని చెప్పారు. కనుక ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు వెంటనే పూనుకొని వెంటనే మరమ్మతులు చేయాలని మేము కోరుతున్నాము. ఎందుకంటే పది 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 పదిహేను సార్లు ప్రజావాణిలో ఇస్తున్నాము, ఎమ్మెల్యే గారు చెప్తున్నాము, అందరు చెప్తున్నాము. ఎందుకు దాన్ని పట్టించుకోవడం లేదు? మీకు ఏమైనా ఉంటే కాంట్రాక్టర్ మీరే తీసుకోండి, ఏమైనా చేయండి, కానీ ఎమ్మడే దాన్ని పని స్టార్ట్ చేయమని కూడా చెప్తున్నాం. అలాగే ఈరోజు వనపర్తిలో నిన్న యాక్సిడెంట్ అయింది. స్తంభాలు అట్లనే ఉన్నాయి. డెబ్బై శాతము రోడ్ వైండింగ్ అయిపోయింది. ఇంకా ఉన్న ముప్పై శాతం కూడా ఎంబడి వెంటనే చేసి ప్రజలకు ఇబ్బంది కలగకుండా ప్రజా సమస్యలను పరిష్కరించాలని కోరుతున్నాము. మీ గ్రూపులు ఏమైనా ఉంటే మీరు పరిష్కరించుకోండి, కానీ పబ్లిక్ తొందరగా, అంటే నిదానంగా కాకుండా తొందరగా ఈ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఈరోజు ప్రజాభవన్లో ఇచ్చిన అప్లికేషన్లకు దానికి ఎలాంటి చలనం లే లేనందున అంబేద్కర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. త్వర త్వరగా ఎమ్మెల్యే గారు కానీ, ప్రణాళిక సంఘం అధ్యక్షుడు కానీ, కలెక్టర్ కానీ అధికారులు ఉన్నవారు కాబట్టి మీరు త్వరగా చేసి ప్రజలకు ప్రజల మన్నన పొందాలని కోరుతున్నాము. మీకు కూడా ధన్యవాదాలు చెప్తున్నాం.